Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు నేను ఒక మంచి తాలింపు రెసిపీ అంటే వేపుడు రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే అరటికాయ వేపుడు అండి. కాకపోతే ఇక్కడ ఒక స్పెషల్ ఉంది, నేను వీడియో మధ్యలో చెప్తాను, రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా మిక్సీ జార్లో అర్ధం టమాటాను ముక్కలుగా చేసుకొని వేసుకొని, అర్ధం ఎర్రగడ్డను కూడా ముక్కలుగా చేసుకొని వేసుకొని, సోపు, మిరియాలు, సాల్ట్, పసుపు పొడి, మిరప్పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్ను వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ అరటికాయ తీసుకున్నాను, కానీ ఇది కేరళ అరటికాయ అండి. ఇది కాస్త తీయగా ఉంటుంది, అంటే కొద్దిగా రైప్డ్, కొద్దిగా పండి ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ నచ్చుతుంది. ఎక్కువగా తీపి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఈ అరటికాయని ఈ విధంగా పీల్ చేసుకున్నాను. ఇది మరీ స్వీట్గా అయితే లేదు, కొద్దిగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ ముక్కలు చేసుకుంటున్నాను నేను. ఇది కనుక మీకు దొరికిందంటే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇదే రెసిపీని నార్మల్ బనానా అంటే రా బనానా మామూలు అరటికాయతోటి కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ అరటికాయ ముక్కలు రెడీగా ఉంది. మిక్సీ చేసుకున్న పేస్ట్ను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ముక్కలకు ఈ మసాలా అన్నిటినీ మంచిగా పట్టించాలి. ఇది ఒక 10 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇక్కడ కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర పచ్చి కరివేపాకు లేదు, నేను కాబట్టి ఎండు కరివేపాకు వేసుకున్నాను. సో మ్యారినేటెడ్ బనానాను ఇక్కడ వేసుకుంటున్నాను. వేసుకొని హై ఫ్లేమ్ పైన ఈ విధంగా తిప్పుకోవాలి. మంచిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తరువాత మూత పెట్టి సిమ్లో ఒక 3 నిమిషాలు ఉడికించి ఓపెన్ చేసి చూస్తే బాగా ఉడికి ఫ్రై అయిపోయింది. ఇక్కడ 50% వరకు బాగానే కుక్ అయిపోయింది. సో వీటిని లో ఫ్లేమ్లో జస్ట్ ఎర్రటి రంగు వచ్చే వరకు మధ్యలో తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నాకు ఒక 15 మినిట్స్లో అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ రెసిపీకి మార్నింగ్లో చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.